హాయ్ అండి, welcome to my channel. Karthika మాసం నెల రోజులు కూడా చాలా పవిత్రమైనవి కదా. అయితే ఈ కార్తీక మాసంలో మనం ప్రతిరోజు కూడా శివయ్యకైతే పూజ చేసుకుంటాము. అదేవిధంగా ప్రతిరోజు నిత్య దీపారాధన కుదరని వారైతే ఇక సాయంత్రం సమయంలో అయినా పూజ చేసుకోవచ్చు. లేదు అంటే కార్తీక సోమవారాల్లో అయితే శివయ్యకైతే ప్రత్యేకంగా పూజ అయితే చేసుకోవాలి. శివాలయానికి వెళ్ళైతే దర్శనం అయితే చేసుకోవాలి కదా. ఇంకా అదేవిధంగా ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి కూడా ఎంతో విశిష్టత అయితే ఉంటుందండి. ఇక ఈ ఒక్క రోజున శివుడిని పూజిస్తే కోటి శివలింగాలకైతే పూజ చేసినంత పుణ్యఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి ఇక కోటి సోమవారం రోజు అంటే అక్టోబర్ 30వ తేదీన గురువారం రోజు అయితే కోటి సోమవారం అయితే వచ్చిందండి. కార్తీక మాసంలో శివుడిని పూజించే వారికి శివయ్య అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది. అయితే కోటి సోమవారం రోజు శివయ్యకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఇక అదే విధంగా పిండి దీపాలు ఎలా వెలిగించాలి అనేది అయితే ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. కోటి సోమవారం రోజు చేసే పూజలకు అదే విధంగా ఉపవాసాలకైతే కోటి రెట్ల పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ఇక అక్టోబర్ 30వ తేదీన గురువారం రోజు అయితే కోటి సోమవారం అయితే వచ్చింది. కోటి సోమవారం అంటే సోమవారం రోజునే కాదు, ఈ రోజున కార్తీక మాసం సప్తమి తిథి నాడైతే ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజున కోటి సోమవారంగా అయితే పరిగణిస్తాం కదా. ఇక ఈ ఒక్కరోజు కోటి సోమవారాలతో అయితే సమానమండి. ఇక కాబట్టి ఇక ఈ కోటి సోమవారం ఒక్కరోజు పూజ చేసిన ఉపవాసం ఉన్న కోటి సోమవారాలు పూజ చేసినంత ఫలితం అయితే దక్కుతుంది. మరి ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం రోజైతే ప్రతి ఒక్కరూ కూడా శివకేశవులకు పూజించి కోటి సోమవారం రోజు ఉదయాన్నే నిద్ర లేచి చన్నీటితో అయితే తలస్నానం అయితే చేయాలండి. ఇక గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇక అదే విధంగా మామిడి తోరణాలు అయితే కట్టి బయటికి వాకిట్లో అయితే ముగ్గు అయితే వేయాలండి. బియ్యపీడితో అయితే ముగ్గు అయితే వేసుకోవాలి. ఇక పూజ గదిని శుభ్రం చేసుకొని ఆ శివయ్యకి అయితే పూజ చేసుకోవాలి. ఇక పూజ గదిలో అక్షింతలు అయితే సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఇక అదే విధంగా రాగి చెంబు నిండా కూడా నీళ్లు పోసి ఈశాన్యంలో అయితే పెట్టుకోవాలి. ఇక అదే విధంగా పూజ చేసే ఆడవారు అయితే ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకొని ఇక నుదుటిన కుంకుమ బొట్టు అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇక విశేషంగా కోటి సోమవారం రోజు శివునికి ప్రీతికరమైనటువంటి పూలతో అయితే పూజ చేస్తే చాలా మంచిది. జిల్లేడు పూలు, గన్నేరు, జాజి పూలు, చామంతి ఇక ఆ శివయ్యకి ఇష్టమైన పూలండి. ముఖ్యంగా కోటి సోమవారం రోజు అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా అయితే పిండి దీపాలు అయితే వెలిగించాలి. ఇక పిండి దీపాలకైతే దైవశక్తి అయితే ఉంటుంది కదా. పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి అయితే మనం ఒత్తులు వేసి దీపారాధన అయితే చేయాలి. ఇక కోటి సోమవారం రోజు శివయ్యకి పూజ చేసుకునేటప్పుడైతే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ అయితే పూజ చేసుకోవాలి. ఇంకా శివయ్యకి అయితే పాలతో చేసిన నైవేద్యాన్ని అయినా సమర్పించవచ్చు, లేదంటే అరటి పండ్లను కానీ ఖర్జూరాల్ని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇక చివరిగా అయితే శివయ్యకు హారతి సమర్పించి మన తలపై అయితే అక్షింతలు అయితే వేసుకోవాలండి. ఇక అక్షింతలు వేసుకొని మనం ప్రదక్షిణలు అయితే చేయాలి. ఇక ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకోవాలి. ఇక విశేషంగా కోటి సోమవారం రోజు తులసికోట ముందు ఉసిరి దీపాన్ని అయితే వెలిగించాలి. ఇక ఈ కోటి సోమవారం రోజు ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసిన తర్వాత తులసికోట చుట్టూ 5 ప్రదక్షిణలు అయితే చేయాలి. మరీ ముఖ్యంగా ఈ కోటి సోమవారం రోజు అయితే ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో అంటే ప్రదోష సమయంలో అయితే అంటే 6 గంటలకైతే మనం శివాలయానికి వెళ్ళి శివాలయాల్లో అయితే దీపాలు వెలిగించాలండి. ఇక విశేషంగా ఈ కోటి సోమవారం రోజు 365 వత్తులతో దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం అయితే వస్తుంది. కాబట్టి ఇక ఈ కోటి సోమవారం రోజు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ అదేవిధంగా శివాలయం దగ్గర ఉన్న ధ్వజస్తంభం దగ్గర కూడా దీపారాధన అయితే చేయాలి. ఉసిరి చెట్టు కింద కూడా ఉసిరికాయలతో అయితే దీపారాధన అయితే వెలిగించాలండి. అయితే ఇక ఈ కార్తీక మాసం అంటేనే స్నానాలకి, ఉపవాసాలు, జపాలు, పూజలు ఇవన్నీ బాగా చేస్తారు కదండి. ఇక ఈ కార్తీక మాసంలో ఉపవాసం ఉండలేని వారైతే ఈ కోటి సోమవారం రోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి ఇక ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం రోజు అయితే మనం ఉపవాసం ఏదైనా ఉండొచ్చు. ఇక ఈరోజు స్నానం చేసేటప్పుడైతే గంగాజలం కలుపుకొని నీళ్ళల్లో స్నానం అయితే చేయాలి. ఇక ఈ కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు శివాలయానికి అయితే వెళ్ళాలండి. ఇంకా వెళ్తే చాలా మంచిది. వీలైన వాళ్ళైతే ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో వెళ్ళండి. లేదు అనుకుంటే కార్తీక సోమవారాల్లో అయినా ఇక శివాలయంకి సాయంత్రం సమయంలో అంటే ప్రదోష సమయంలో వెళ్ళి దీపారాధన చేసి ఆ శివయ్య దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక శివాలయంకి వెళ్ళి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు అయితే జపించాలండి. ఇక అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర అయితే ఆకాశ దీపాన్ని అయితే వెలిగిస్తారు కదా. ఇక ఆ దీపాన్ని చూసైతే మనం నమస్కారం అయితే చేసుకోవాలి. ముఖ్యంగా వీలైతే శివయ్యకు బిల్వ దళాలతో అయితే అర్చన చేయాలి. ఇక ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం రోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తే కూడా చాలా మంచిదండి. ఇక ఈ కార్తీక మాసంలో చాలామంది వ్రతాలు, నోములు కూడా చేస్తూ ఉంటారు కదా. ఇక ఈ విధంగా కోటి సోమవారం రోజు శివయ్యతో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం అయితే ఇక మనపై ఎప్పుడూ ఉంటుందండి. చూసారు కదండి కోటి సోమవారం రోజు ఆ శివయ్యకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన నియమాల గురించి. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.